ఈరోజు వీడియోలో నేను కొబ్బరి ఉండలు ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత రెండున్నర గిన్నెల కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి తురుమును ఒక నిమిషం సేపు కలుపుకుంటూ వేపుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుముకు అరకప్పు బెల్లం పౌడర్ని వేసుకోవాలి. నేను రెండున్నర గిన్నెల కొబ్బరి తురుమును వేసుకున్నాను కదండి, అందుకే ఒకటి పావు గిన్నెల బెల్లం పౌడర్ని వేసుకున్నాను. బెల్లం కరిగే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత ఏ గిన్నెతో అయితే కొబ్బరి బెల్లం తీసుకున్నామో అదే గిన్నెతో పావు గిన్నె పాలను పోసుకోవాలి. యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మిశ్రమంతో ఉండ చేయడం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఉండ చేయడానికి వస్తుందేమో అని చెక్ చేశానండి, ఉండ రావడం లేదు. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఇప్పుడు ఉండ చేయడం వచ్చింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారే వరకు ఉండకుండా వేడిగా ఉన్నప్పుడే ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మిశ్రమం చల్లారి చేత్తో పట్టుకోగలిగేంత వేడి ఉన్నప్పుడు ఈ విధంగా రెండు అరచేతుల మధ్యలో పెట్టుకుని లడ్డూలాగా చేసుకోవాలి. సాఫ్ట్గా, జ్యూసీగా, టేస్టీగా ఉన్న కొబ్బరి ఉండలు రెడీ. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీకు ఒక కొబ్బరి ఉండను తుంపి చూపిస్తాను.